విలేజ్లో విలేజ్ క్లినిక్స్ ఏర్పాటు చేసి, సిబ్బందిని ఏర్పాటు చేసి, అదేవిధంగా డ్రగ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు ఉచితంగా.
జిల్లాలోని చుదిమిళ్ల గ్రామంలో వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ ద్వారా ప్రజలకు సేవలందించడం తమకు చాలా సంతోషంగా ఉందని వైద్యాధికారులు చెబుతున్నారు.
ఈ విధంగా గ్రామీణ ప్రాంతాలకు మెరుగైన వైద్యం అందించాలన్న సంకల్పం 3 ఏళ్ల కాలంలోనే విజయవంతంగా ప్రారంభించారు.
విలేజ్ హెల్త్ క్లినిక్ స్టార్ట్ చేసిన తర్వాత జనాలకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ క్లినిక్ అండర్లో 4 విలేజెస్ ఉంటాయి. మెయిన్గా చొదిమెళ్ళ 7 పాపులేషన్ ఉన్నారు. ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లో 12 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ ఫ్రీనే.
రాష్ట్రం మొత్తం డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
విలేజ్ క్లినిక్స్ సమస్యల
ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ అదేవిధంగా మంచి ఆలోచన, మంచి ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఫలితాలు కూడా మంచిగానే వస్తున్నాయి. ప్రభుత్వం ఇప్పుడు మొదలుపెట్టింది ఆయుష్మాన్ భారత్ అని గ్రామాల్లో హెల్త్ క్లినిక్ సెంటర్లు ఏర్పాటుకు ముందుకు వస్తుంది.
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డబ్బులు అనేవి ఎక్కువ అయ్యేది.
కానీ ఇప్పటికే రాష్ట్రంలో ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
మా గ్రామంలోనే నడుస్తుంది.
అదే మూడేళ్లలో చేశారు.
మా ఇంటి దగ్గర చాలా హెల్త్ ఇబ్బంది లేకుండా
ఇది విజయనగరం. కానీ దశాబ్దం గడుస్తున్న ఇప్పటికీ రాజధానిలో కొందరు ఇల్లు కూడా కట్టుకోలేకపోయారు.
చాలా ఉపయోగపడుతుంది. జనాలు